బైబిల్లో ప్రార్థించిన స్త్రీలు. హన్నా సంతానం కోసం ప్రార్థన చేసింది. మరియా యేసు తల్లి దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేసింది. అన్న ప్రవక్తురాలు, దేవాలయంలో నిత్యం ఉపవాస ప్రార్థన చేసింది. రిబ్కా గర్భంలో ఉన్న పిల్లల కోసం ప్రార్థన చేసింది, దేవుని ప్రశ్నించింది కూడా. ఎస్తేరు రాజుని ఎదుర్కొనే ముందు ఉపవాస ప్రార్థన చేసింది. తన ప్రజలను కూడా ఉపవాస ప్రార్థన చేయమని చెప్పింది. హాగారు అరణ్యంలో బాధతో దేవునికి మొరపెట్టుకుంది. దేవుడు ఆమె ప్రార్థన విన్నాడు. లిద్యా దేవునికి భయపడే స్త్రీ, పౌలు సందేశం విన్న స్త్రీ, ప్రార్థన చేసే స్త్రీ. దోర్కా మరొక పేరు తబిత, ఆమె గురించి ప్రార్థన సందర్భం కనిపిస్తుంది. పేతురు ప్రార్థించి ఆమెను బ్రతికించాడు, ఆమె కూడా ప్రార్థన చేసింది. యెహోషేబ, ఈమె గురించి వాక్యం లేకపోయినప్పటికీ తన కుమారుని గురించి దేవునిపై విశ్వాసంతో నడిచిన స్త్రీ. బైబిల్ పండితులు ఆమెను ప్రార్థన జీవిగా గుర్తించారు. నిర్గమకాండం రెండవ అధ్యాయం. ఆమెన్.